Hi guys, welcome to my channel Tirupati tasty foods. ఈరోజైతే ఒక బెస్ట్ విలేజ్ టిఫిన్ సెంటర్కి అయితే వచ్చానండి. ఇక్కడ వీళ్ళైతే టిఫిన్స్ అంతా మనం ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అట్టయితే చేస్తున్నారండి. ఇడ్లీ ఇక్కడైతే చాలా బాగుంటుందని చాలా మంది అయితే ఇక్కడ చెప్పారండి. అలాగే ఇక్కడ ఎగ్ దోశ, వడలు, ప్లెయిన్ దోశ, అలాగే 3 చట్నీలు, సాంబారు అవన్నీ కూడా ఇక్కడైతే ఉంటాయంట. దీని లొకేషన్, ప్రైజు మనమైతే ఒకసారి కనుక్కొనేద్దామండి. అలాగే నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసిన దానివల్ల నా వీడియో అయితే మరికొందరికైతే షేర్ అనేది అవుతుందన్నమాట. నా వీడియో అయితే లాస్ట్ వరకు చూసేదానికి తప్పకుండా ట్రై చేయండి. వీడియో అయితే నా ఛానల్ చూసేవాళ్ళు కొత్త వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే చాలా చిన్నగా అయినా ఉన్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుందండి. ప్రైస్ కూడా తక్కువలోనే ఉన్నాయి. అలా టేస్ట్ కూడా చాలా బాగుందండి. మేమైతే ట్రై చేసే మీకైతే వీడియో అయితే చేస్తున్నామండి. తప్పకుండా అయితే లైక్ చేయండి ప్లీజ్.
వడ దోశ, ఎగ్ దోశ.
దోశ ఎంత?
2 దోశ 25, 3 ఇడ్లీ 20, 4 వడ 10.
అక్కడ చిన్న చిన్న మసాలా వడలు ఉన్నాయి, అవి ఎంత?
10 రూపాయలకి 4.
10 రూపాయలకి 4. లొకేషన్ ఎక్కడ వస్తుందన్న?
ఇది ఆటో నగరు ఊరు లోపలికి వస్తే ఆర్చి వినాయకుడి గుడి ఉంది అక్కడే.
దాని ఎదురుగానా? ఎన్ని ఇయర్స్ ఉంది ఇక్కడ?
ఇది 20 ఇయర్స్ పైన ఉంది.
28. అంటే ఇక్కడ విలేజ్ స్టైల్లో లాగుంది టిఫిన్స్ అయితే, విలేజ్ లో లాగుంది.
అవును, మా ఇంట్లోనే చేసేది అన్ని.
ఇంట్లోనేనా?
ఇంట్లోనే.
హౌస్ ఎక్కడన్నా?
ఇక్కడే పక్కనే.
పక్కనే హౌస్.
పంపించేద్దాము.
దీంట్లోనే.
ఇంకెవరమ్మా?
కొంచెం.
ఇస్తాను, ఇస్తాను.
100 రూపాయలు మీకు ఫోన్పే ద్వారా వచ్చాయి. Thank you boss.
ఒకటేనా?
తింటారా?
ఒక్క నిమిషం ఎక్కుతా.
చారు ఇడ్లీ, 10 వడ, ఎగ్ దోశ. చారు ఇడ్లీ, 10 వడ.
ఏ, దోశ అయిందిరా.
5. రెండు ఎగ్ దోశ.
కారం కావాలా?
రూపాయలు మీకు ఫోన్ పే ద్వారా వచ్చాయి. Thank you boss.